ఈ సినిమా టికెట్ ఎంతయా అంటే ఏడు వందల ఎనిమిది రూపాయలు.
ఒకసారి క్లోజ్ తీసుకోరా.
క్లోజ్ తీసుకోండి. ఇది చాలా ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉంది. మీరు బుక్ my షోకి వెళ్ళి మీరు ఏ షోని ఓపెన్ చేసినా కూడా ఏడు వందల ఎనిమిది రూపాయలు.
సార్, మన ఏపీలో మామిడి కిలో రెండు రూపాయలు, ఇంకా ఒకటిన్నర రూపాయికి కూడా పడిపోయింది.
ఎస్,
సినిమా టికెట్ ధర ఎంత ఒకసారి మళ్ళీ ఒకసారి అది చూపించండి, క్లియర్గా చూపించరా మొబైల్.
ఈ ఏడు వందల ఎనిమిది రూపాయలు ఏడు వందల ఎనిమిది రూపాయలు. ఏమిటి ఈ సినిమాలో ఉన్నటువంటి ఈ ధర పెంచటానికి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఈ సినిమాలో సగానికి పైగా నటించాలనేది వాళ్ళ ఈనాడు పేపర్లో రాసినటువంటి ఆర్టికల్లోనే స్పష్టంగా కనపడుతుంది. పట్ట పగులు తీసేటటువంటి సీన్లోనే, గుర్రం ఎక్కి తీసేటటువంటి సీన్లోనే పవన్ కళ్యాణ్ గారు లేరు అంటే డూప్తో తీసినటువంటి సినిమా. అంటే వీరి యొక్క రెమ్యునరేషన్ కూడా సగానికి తక్కువే ఉండాలి. మరి మరి సినిమాలో క్వాలిటీ కనపడట్లేదు.
కాదు, ఆయన ఉన్నారంటే ఎక్కువ వస్తుంది కదా, బిజినెస్ అవుతుంది కదా.
బాహుబలి లాంటి సినిమాలో, ఎస్ సార్, బాహుబలి లాంటి సినిమాకి సంవత్సరాల తరబడి తీసి కోట్ల రూపాయలు, వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంత ధర పెట్టలేదే. నీ చేతిలో సినిమా రంగం ఉందని, నీ చేతిలో ప్రభుత్వం ఉందని, నీ చేతిలో పెంచుకునే వెసులుబాటు ఉందని అడ్డగోలుగా పేద ప్రజల యొక్క డబ్బుని అడ్డంగా దోచుకోవటానికి నీకెవడిచ్చాడు హక్కు? మొట్టమొదటిగా చెప్పాలి. రెండవది, మీరు అడిగినట్టుగా వేరే సినిమాలకి ఉన్నటువంటి నియమ నిబంధనలు మీ సినిమాకి వర్తించవా? మరి ఎవరూ రాకుండా, ఏ సినీ పెద్ద లేకుండా ఎలా మీరు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఒక్క షోకి, ఒక్క టికెట్కి మీరు ధర పెంచారో దానికి గల కారణం ఏంటో ప్రజలకు వివరించాలి.
రాకుండా అవును.
ఈరోజు రాష్ట్రంలో ఒక్క మామిడి కాదు, నిమ్మ, పొగాకు, మిర్చి, ధాన్యం, పత్తి, మినుము, మిరప, చిట్ట చివరికి కోకో, అలాగే ఆముదపు గింజలు ప్రతిదీ పడిపోయాయి కదా రేటు. ఏ రోజన్నా ఆ ఒక సంవత్సరం రోజు కష్టపడి పండించినటువంటి రైతుకు గిట్టుబాటు ధర లేదే. నేను డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నాను, మరి ధర పడిపోవడానికి కారణం ఏంటి? శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎందుకు ధర ఉంది, ఈరోజు ఎందుకు ధర లేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు లక్షల డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలకి డీబీటీ, నాన్ డీబీటీ పద్ధతిలో ఇచ్చినా కూడా ఎక్కడా ప్రజలు ఇబ్బంది లేకుండా అన్ని పథకాలు ప్రభుత్వం అమలు ఎలా చేయగలిగింది జగనన్న గారి ప్రభుత్వంలో?
ఓకే
ఈరోజు ఏ పథకం ఇవ్వకుండా ఎగ్గొడుతూ ఈ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ పథకాలు ఇవ్వకుండా ఎగ్గొడుతున్నారనేటటువంటి ఆత్మవిమర్శ.
లేదా ప్రజల పక్షాన ఆలోచన, లేదా జరుగుతున్నటువంటి నేరాల మీద, ఘోరాల మీద వారి యొక్క సొంత పార్టీలోనే ఒకడు బంగారాన్ని దొంగ బంగారం అమ్ముతూ దొరికేశాడు, ఇంకొకడు అమ్మాయిని మోసం చేస్తూ దొరికేశాడు, ఇంకొకరు ఏకంగా ఒక వ్యక్తిని చంపి పక్క రాష్ట్రంలో పడవేశారు.
ఓకే. అవును.
ఇంత దారుణాలు అది కూడా చేస్తుంది ఎవరు? ఏకంగా ఇన్ఛార్జీలు, వాళ్ళు ఇన్ఛార్జీలు, పార్టీ ఇన్ఛార్జీలు, ఒక కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తులు.
పార్టీ ఇన్ఛార్జీలు, ఓకే.
వీటి మీద ఎక్కడన్నా ఆత్మవిమర్శ కానీ ఒక మీటింగ్ కానీ ఎక్కడ చేయనటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు గతంలో కొమరం పులి అనేటటువంటి సినిమా తీశారు.
ఓకే.
డిజాస్టర్స్లో డిజాస్టర్స్, మెగా డిజాస్టర్ అది.
కొమరంపులే.
అది కూడా ఇదే ఏఎం రత్నం గారే దానికి కూడా డైరెక్టర్. ఇప్పుడు ఏం చేశాడంటే ఈ సినిమాని అడ్డం పెట్టి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా లాస్ని ఈ సినిమా లాస్ని ఏడు వందల ఎనిమిది రూపాయలు జేబులకు చిల్లులు పెట్టి మీరు దోచుకుంటుంది దేనికోసం?
రైట్.
మరి వంద కోట్లు లోపు బడ్జెట్ కలిగినటువంటి సినిమాకి ఏడు వందల ఎనిమిది రూపాయలు టికెట్ అంటే మేబీ దాని ఛార్జెస్ ఒక ఇరవై రూపాయలు ఆ యొక్క యాప్కి ఛార్జెస్ ఉండొచ్చు.
అవును.
అవి తీసేసిన ఆరు వందల ఎనభై నుంచి ఆరు వందల తొంభై రూపాయలు ఒక టికెట్ మీద ఏ విధంగా ఛార్జ్ చేస్తున్నారు? ఏమిటి కారణం? ఈ దోపిడీని ఆపేదెవరు?
Right right
దీనికి కట్టడి చేసేటటువంటి బాధ్యత ప్రభుత్వానిది కాదా? చంద్రబాబు నాయుడు గారి సపోర్టు పవన్ కళ్యాణ్ గారిది తీసుకున్నారు కాబట్టి ప్రజల డబ్బుని దోచిపెట్టడం వారికి పేటెంట్గా ఇచ్చారా అనేది నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను.
yes right రైట్. ఒకసారి తన సినిమాల గురించి.
రెండవది రెండవది సార్ రెండవది అత్యంత ఇంపార్టెంట్, పండించినటువంటి ధరల మీద మాట్లాడలేనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, పండించినటువంటి ధరలు మద్దతు ధర పెంచలేనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ టిక్కెట్ ధర పెంచడం అనేది ఎంతవరకు సమంజసం అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అడుగుతున్నారు. దీనికి వారు సమాధానం చెప్పాలి.
కరెక్ట్.